V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
నమస్తే విజిత.
అమ్మ, రాఖీ పౌర్ణమి రాబోతుంది. రాఖీ పౌర్ణమి రోజు మనం ఆచరించాల్సిన విధానాలు ఏంటి? కొన్ని కొన్నిసార్లు మనకి 2-3 ఇయర్స్ నుంచి కరెక్ట్ ఈ సమయంలోపే రాఖీ కట్టాలని చెప్పి కూడా అంటున్నారు. నిజంగా అట్లా సమయాలు ఏమైనా చూసుకోవాలా? దాని గురించి వివరించండి.
అంటే ఒక ముహూర్తం, ఆ ముహూర్త సమయంలో కడితే చాలా శుభదాయకమని ముహూర్త సమయం అంటారు. కానీ రాఖీ పౌర్ణమి రోజు ఎప్పుడైనా కూడా రాఖీని కట్టొచ్చు వెళ్ళి.
ఇప్పుడు కొన్నిసార్లు ఆ రోజు ఒకవేళ కుదరకపోయినా ఆ వారంలో ఎప్పుడు కనిపించినా కూడా రాఖీ కట్టుకుంటూ ఉంటారు. నిజంగా అలా కట్టొచ్చా?
లేదు, పౌర్ణమి అనేది చాలా విశేషమైంది. రాఖీ పౌర్ణమి అని ఎందుకు అంటామంటే ముఖ్యంగా శ్రీకృష్ణుడు ద్రౌపది ఇద్దరి మధ్య కూడా అన్నా చెల్లెళ్ళ అనుబంధముకి ప్రతీకయే ఈ రక్షాబంధనం. నేను నీకు రక్షగా ఉంటాను అని అన్న చెప్తాడు కాబట్టి ఆ యొక్క చెల్లి కానీ అక్క కానీ వెళ్ళి నా అన్న నా తమ్ముడు నాకు రక్షగా ఉంటారు, వాళ్ళు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలి, సుఖంగా ఉండాలి అని ఈ ఆడపిల్ల కూడా వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అన్నలకు కానీ తమ్ముళ్ళకి కానీ రక్షాబంధనం కడుతుందన్నమాట. ఆ రోజు నుంచి ప్రేమ అనుబంధాలకి ప్రతీక, రక్షణకి ప్రతీక, రక్షణ ప్రేమ ఆప్యాయతలకు, రక్షణకు, అలాగే కుటుంబంలోని బాండింగ్కి కూడా.
అవును,
ఇది రక్షాబంధనం అనేది ఒక ప్రత్యేకమైన పండుగగా జరుపుకుంటాం అన్నమాట. ఇక ఎలాగైతే శ్రీకృష్ణుడికి ద్రౌపది అమ్మవారు కడతారో రాఖీని, అలాగే వాసవి మాత కూడా శ్రీపాద శ్రీవల్లభుడు, దత్తాత్రేయ స్వామి వారి మొదటి అవతారము శ్రీపాద శ్రీవల్లభ స్వామి పిఠాపురంలో జన్మించారు. ఆయన సాక్షాత్తు విష్ణుమూర్తే, విష్ణు అంశ, విష్ణుమూర్తే మానవ రూపంలో జన్మించారనమాట. చాలా గుప్తంగా ప్రతి రాఖీ పౌర్ణమికి కూడా వాసవి అమ్మవారంటే సాక్షాత్తు పార్వతీదేవి, ఎవరో కాదు, పార్వతీ అమ్మవారు రాఖీ కట్టడానికి, వాళ్ళ అన్నయ్యకు రాఖీ కట్టడానికి ఆ రోజు గుప్తంగా వస్తారు పిఠాపురానికి.
అంటే ఇప్పటికీనా?
ఇప్పటికీ కూడా చాలా వైభోగంగా చాలా పెద్ద పండుగగా పిఠాపురం అంతా కూడా జరుపుకుంటుంది. ఎక్కడెక్కడి నుంచో ఎక్కువగా మహారాష్ట్ర నుంచి చాలా, అసలు ఎన్ని సంఖ్యలో అంటే చెప్పలేము, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారనమాట.
నార్త్ వాళ్ళు ఎక్కువగా ఇది నమ్ముతూ ఉంటారు.
నార్త్ వాళ్ళు, ఇప్పుడు తెలుగు వాళ్ళందరూ కూడా దీన్ని విశ్వసిస్తారు. ఎందుకంటే మన చరిత్ర చెప్పింది పారాయణ. వాసవి అమ్మవారు సాక్షాత్తు వాసవి అమ్మవారు శ్రీపాదునికి రాఖీ కట్టడానికి చాలా గుప్తంగా వస్తారు.
ఇద్దరు కూడా ఆ రోజు కలుసుకుంటారు.
ఆహా!
ప్రేమ అనురాగాలకి ప్రతీక ఈ రక్షాబంధనము అని తెలియపరుస్తారు. ఇంకొక ముఖ్య విషయం ఏంటి అనంటే, ఆ రోజు ఎవరైతే రాఖీ పౌర్ణమి రోజు పిఠాపురంలో నిద్ర చేస్తారో, చిత్రగుప్తుడిని పూజించే రోజు కూడా అదే అన్నమాట.
ఓహో!
ఈ ఇప్పుడొచ్చే పౌర్ణమి ఆరాధిస్తారు.
చిత్రగుప్తుడిని కూడా ఆరాధిస్తారా?
అంటే చిత్రగుప్తుడిని ఎందుకు వేడుకుంటాం?
ఆ!
మన లెక్కలు పట్టి కరెక్ట్‌గా రాయమని. <laughs> అంతే కదా!
<laughs> అంతే.
ఏదైనా ఉన్నా కూడా దాని నుంచి తొలగిస్తారు.
చిట్టా అంత కరెక్ట్‌గా ఉండాలి.
ఆయన కరెక్ట్‌గా రాస్తేనే కదా మనది కూడా లెక్కలు కరెక్ట్‌గా ఉంటుంది.
అంతే. <chuckles>
జనన మరణాల నుంచి తప్పించేది కూడా ఆయనే.
అవును.
<laughs> మరణాల నుంచి తప్పించేది చిత్రగుప్తుడే అన్నమాట.
<chuckles> ఆ!
అంటే యమధర్మరాజు ఉంటారు. కానీ యమధర్మరాజుకి ప్రతీదీ అందించి చెప్పేదెవరు? చిత్రగుప్తుడు.
చిత్రగుప్తుడు.
అందుకే ప్రతిరోజు అసలు మనం భోజనం చేసేటప్పుడు కూడా చిత్రగుప్తుడికి ఒక ముద్ద పెడతాం. దాన్ని బలి ముద్ద అని కొంతమంది అంటారు. చిత్రగుప్తుడి కోసం ఒక ముద్ద అని కూడా కొంతమంది అంటారు.
ఓహో! మొదటి ముద్దనా?
మొదటి ముద్ద. ఆ ముద్ద తీసి పెడతారు ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు.
హుహు. ఓకే. ఓకే.
చాలా మంది దీన్ని ఆచరిస్తారు.
అలా పెట్టడం వల్ల?
ఆ ముద్ద తీసుకెళ్ళి మనం కాకులకు పెట్టటం వల్ల వాళ్ళకి ఆహారాన్ని అందజేసిన వాళ్ళమవుతాము. అలాగే మన యొక్క అంటే వాళ్ళకి ముందు మనము ఈ ముద్దను తీసి పెడుతున్నాం. మనకి ఏ విధంగా అయితే ప్రకృతి మనకి దీన్ని ఇస్తుందో ఆ విధంగా తిరిగి మనము సమర్పిస్తున్నాము ఈ యొక్క ముద్దని అని అన్నమాట.
హుహు. హుహుహు.
అయితే ఆ రోజు పిఠాపురంలో ఎవరైతే రక్షాబంధన్ రోజు నిద్ర చేస్తారో రాఖీ పౌర్ణమి రోజు చిత్రగుప్తుడు వాళ్ళ యొక్క లెక్కల చిట్ట, కర్మల చిట్టాని తొలగిస్తారు.
ఓహ్!
తప్పకుండా తొలగిస్తారనమాట.
హుహుహు.
అందుకే అందరు భక్తులు కూడా, దత్తాత్రేయ భక్తులు ముఖ్యంగా ఎంతో విశేషంగా ఈ పండుగని జరుపుకుంటారు. అలాగే మేము పోయిన సంవత్సరం పిఠాపురంలో వాసవి అమ్మవారికి అంగరంగ వైభోగంగా మేమంతా సారి కూడా తీసుకువెళ్ళాము. వాసవి అమ్మవారి గుడి నుంచి అక్కడ అమ్మవారు రాఖీలు మళ్ళీ అక్కడి నుంచి పట్టుకొని శ్రీపాదుల వారికి తీసుకొచ్చి రాఖీలు కట్టడం జరిగింది.
ఓహ్! ఆహా!
సారె రూపంలో పసుపు కుంకాలు అన్నీ కూడా ఎంతమంది సారి తీసుకెళ్ళి మళ్ళీ అమ్మవారి గుడి నుంచి మళ్ళీ శ్రీపాదుడి దగ్గర తీసుకొచ్చి అక్కడ అమ్మవారి గుడికి ఎంతమంది అయితే వచ్చారో అందరు స్త్రీలకు కూడా, ఆ స్త్రీలకు అందరికీ కూడా పసుపు కుంకాలు పంచడం జరిగింది.
మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి సారే అవన్నీ తీసుకెళ్లారా? ఆహా! హుహుహు.
చాలా అద్భుతంగా పసుపు కుంకాలు బాపనార్యుల స్వగృహం వాళ్ళు నిర్వహిస్తారు ఈ కార్యక్రమాన్ని పిఠాపురంలో.
ఓకే. ఆహా!
చాలా అంగరంగ వైభోగంగా అక్కడ దేవస్థానం వాళ్ళు కూడా, పిఠాపురం దేవస్థానం వాళ్ళు కూడా నిర్వహిస్తారు ఈ కార్యక్రమాన్ని.
ఓకే. ఎప్పటి నుంచి జరుగుతున్నాయమ్మా అక్కడ ఇలాంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా? అంటే ఇక్కడ అమ్మవారు వస్తుందని ఈ విధానము ఇవన్నీ నమ్మటం ఇవన్నీ ఎప్పటి నుంచి జరుగుతున్నాయి?
13వ శతాబ్దంలోనే శ్రీపాద శ్రీవల్లభులు జన్మించారు పిఠాపురంలో, 13th సెంచరీలో. మనం ఇప్పుడు 20వ శతాబ్దంలో ఉన్నాం.
ఓకే. 20.
అప్పటి నుంచి తరతరాల నుంచి దీన్ని ప్రతీకగా చెప్పుకొని ముందుండే తరాల వాళ్ళు ఆచరిస్తుంటే ఇప్పుడుండే తరాల వాళ్ళు దాన్ని చూసి ఆచరిస్తూ వస్తున్నారు.
ఓకే. ఓకే. అంటే దాదాపు 7 శతాబ్దాలుగా ఇది కొనసాగుతూనే ఉంది.
7 శతాబ్దాల నుంచి కూడా ఇది కొనసాగుతూ ఉంది. కానీ విశేషంగా చెప్పాలి అని అంటే మళ్ళీ నా 33వ తరం నుంచి నేను అందరికీ తెలుస్తాను అని శ్రీపాద శ్రీవల్లభ స్వామి చెప్పారు. అంటే ప్రకటితం అవుతాను నేను, నా 33వ తరం వాళ్ళు నన్ను మళ్ళీ చెప్తారు, నా చరిత్ర తిరగరాస్తారు అని శ్రీపాద శ్రీవల్లభ స్వామి చెప్పడం జరిగింది. అందుకనే 2011 తర్వాత నుంచి దత్తాత్రేయ స్వామి, శ్రీపాద శ్రీవల్లభ స్వామి మరింతగా భక్తులకి తెలవటం జరిగింది. మరింతగా ఈ వేడుకల్ని అక్కడ అంగరంగ వైభోగంగా జరిపించడం జరిగింది.
అంటే ఆయన చెప్పిన ఆల్రెడీ అది స్టార్ట్ అయిపోయింది అని అంటున్నారు.
స్టార్ట్ అయిపోయింది.
ఓకే ఓకే.
ఆయన అప్పుడే చెప్పారు, 13వ శతాబ్దంలోనే శ్రీపాద శ్రీవల్లభులు చెప్పారు. 33వ తరంలో కాకినాడ, అలాగే పిఠాపురము, మాంచాల గ్రామము అంతా కూడా మహాపట్టణంగా అవుతుంది, చీమలు కూడా దూరడానికి సందుండదు, అంతమంది భక్తులు నా క్షేత్రానికి వస్తారు అని స్వామి చెప్పటం జరిగిందనమాట. స్వామి చెప్పినట్టుగానే అంతమంది భక్తులు విశేషంగా అక్కడికి రావటం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అక్కడ దత్తాత్రేయ జయంతి చాలా ఘనంగా జరుపుతారు, రాఖీ పౌర్ణమి చాలా ఘనంగా, అలాగే ప్రతి నెల చిత్తా నక్షత్రం కూడా చాలా ఘనంగా జరుపుతూ ఉంటారనమాట. అలా అక్కడ ఎవరైనా సరే దత్తాత్రేయ భక్తులు అవ్వచ్చు, ఎవరైనా సరే అక్కడికి వచ్చి ఆ రాత్రి అంతా కూడా నామజపాలు చేస్తూ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర అనుకుంటూ నామస్మరణలు చేస్తూ జాగరణ చేస్తూ గడుపుతారు rakshabandhan రోజు రాత్రి అంతా కూడా. అలాగే సిద్ధమంగళ స్తోత్రం కూడా అఖండంగా నిర్వహిస్తారు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాదవల్లభ దిగంబర అంటూ నామస్మరణలతో మారుమ్రోగిపోతూ ఉంటుంది పిఠాపురం అంతా కూడా. అంత బాగా జరిపిస్తారనమాట.
అంటే సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపంగా భావించి ఆయనని ఆరాధించటమా ఇప్పుడు మీరు అన్నట్టుగా బ్రహ్మ విష్ణు మహేశ్వర దిగంబర అని అంటే?
అవును, సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కలిస్తేనే దత్తాత్రేయ స్వామి అవతారం. మరి ఆ దత్తాత్రేయ స్వామిని అనఘా స్వామి అంటాము. మరి అనఘా స్వామికి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి కలిపి అనఘాలక్ష్మి అవతరణ. ఇక్కడ 6 రూపాలు అంటే 6 శక్తులు, 6 ఎనర్జీస్ కలుస్తున్నాయి అన్నమాట. అందుకే ఒక దత్తాత్రేయ స్వామిని ఆరాధిస్తే 33,000 కోట్ల దేవతలు సంతుష్టి చెందుతారు. అలాంటి మహా అద్భుతమైనదే దత్తాత్రేయ స్వామిని మనము ఆరాధించాలంటే ఎన్నో జన్మ జన్మల అదృష్టం ఉంటేనే దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయగలము, దత్తాత్రేయ స్వామి పేరు వినగలము.
అంతే. సంతోషంగా ఉందమ్మా నిజంగా. అంటే రాఖీ పండగ అని అంటే మనం ఎంతసేపు ఉన్నా అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు రాఖీ కట్టుకోవడము, ఏ సమయంలో కట్టుకోవడం, కానీ మొదటిసారి నేనైతే కొత్త సబ్జెక్ట్ విన్నా మీ నుంచి.
<laughs> నమస్కారం.
<laughs> ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.